శేఖర్ బాష నా పైన ఫిజికల్ అటాక్ చేశాడండి నన్ను ఫస్ట్ కడుపులో తన్నాడు లేదా నడుపుని అన్నాడు సివెల్త్ స్టెక్స్ కింద పడ్డాను నేను నా బ్రెస్ట్ మొత్తం కార్నర్ ఉన్న రాయికి తగిలింది పోలీస్ కంప్లైంట్ జరిగింది అండి ఇంతవరకు మాటల్లో ఉన్న శేఖర్ బాష ఇప్పుడు నన్ను చంపేస్తానే ఈ అమ్మాయి మాట్లాడుతున్నాడు ఎక్కువ రాళ్ళు తీసుకొని కొట్టాడు నాకు వేస్తుంది నాకు ఏం చెప్పినా సరే శేఖర్ భాష మాత్రమే కారణం అవుతాడు పర్సనల్ గా తీసుకోకపోతే శేఖర్ భాష ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతున్నాడు మరి ఎన్ని డబ్బులు ముట్టాయో మరి మగజా తాని ముద్యమంటున్నాడు అవేమి నమ్మద్దు అండ్ ప్రీతి ఉదయ్ మాట్లాడుతున్న ఈ మాటలు కూడా నిజం కాదు నేను ప్రతిదీ నిరూపించుకుంటాను ప్రీతి ఉదయ్ వాళ్ళ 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 వాళ్ళకి నాకు డ్రగ్స్ దానికి అంత ఏం సంబంధం లేదు ఒక డ్రగ్ కేసు అన్నది ఇన్వాల్వ్ చేసి నన్ను కి పంపించి దాని నుంచి నన్ను బయటికి రాకుండా పీడి తన అన్న సెక్షన్ వేయించి నన్ను జైల్లో ఉంచాలన్నదే వాళ్ళ ప్లాన్ నేను జైల్లో ఉన్నప్పుడు ఇల్లు ఖాళీ చేసేసి కుక్కల పిల్లలు రోడ్డుకి వదిలేసి రాస్తాను వీళ్ళు ఇంటి తాళాలు వేయాలన్నది శేఖర్ బాజన్ నా మీద ఛాలెంజ్ చేస్తున్నాడు ఇందాక కూడా నన్ను తంటున్నా తట్టున్నప్పుడు కూడా నీ అమ్మను గేర్కెత్తాం నీ అమ్మని చంపి అని మాట్లాడుతున్నాడు అండి శేఖర్ బాజా ఇంత ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడడం కరెక్ట్ కాదు కాదు ఏమన్నా సరే నేను చూసుకుంటాను శేఖర్ బాజన్ దయచేసి ఎంకరేజ్ చేయద్దండి అతను అంత క్రిమినల్ మైండెడ్గా మాట్లాడుతున్నాడు ఫిజికల్గా నా పైన అటాక్ చేసి కాల్తుంది అన్నాడండి అండి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది జరుగుతుంది రేపు కొంత ఎస్ఆర్ నమోదు చేస్తున్నారు శేఖర భాష చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను